పోవాలా? వాడు బొట్టు పెట్టుకోకుండా ఇలా దోస్తాడా? చెయ్యి ఇట్లే వెనక్కి చేయాలి. చాలా గౌరవంగా మన విఐపి వాడు, మనం దేవుళ్ళ వాడు మనం చూడాలి. ఎందుకని? వాడు బతికేది మన మీద కాబట్టి. మనం టికెట్లు కొంటే, మనం హుండీలో డబ్బులు వేస్తే వాడికి జీతం వస్తుంది. ఈఓ నుంచి అటెండర్ దాకా వాళ్ళు బతికేది మన మీద. మనమే పెత్తనం చేయకూడదు. పనోడు కదా వాడు, పనోడు పనోళ్ళు ఉండాలి కదా. మనం ఏం చేస్తాం? ఆడేదో బాస్ లాగా అంటుంటాం. అనకూడదు. మనం పైసలు ఇస్తే ఆడికి ఆడి బతుకు ఆడి మెతుకు. కాబట్టి క్వశ్చన్ చేయాలి, మనకెందుకు అనుకోకూడదు. మన గుళ్ళల్లో ఉద్యోగాలు చేయడానికి ఊపుకుంటూ వచ్చేస్తుంటాయి కొన్ని గొర్రెలు. ఆడి పేరు వెంకటేష్, సంతకం పెట్టినప్పుడు వెంకటేష్ అని పెడతాడు. ఆడి పేరు రాంబాబు, ఆడేమో చర్చిలో జాన్ బాబు, బయటకు వస్తే రాంబాబు. ఆయనకి వెంకటేశ్వర అక్కర్లే, వెంకటేశ్వర పేరు కావాలి, వెంకటేశ్వర డబ్బులు కావాలి, వెంకటేశ్వర గుళ్ళో ఉద్యోగం కావాలి. వాడు ఎవడాడు? నీచ్ కమీన్. ఆ తర్వాత చెప్పకూడదు, ఎందుకంటే కుక్క బాధపడదు. కాబట్టి అలాంటి వాడు గుళ్ళో ఉండొచ్చా? ఎవరైనా సరే హిందూ దేవీ దేవతలను నమ్మకుండా గుళ్ళ ముందు పూలు పండ్లు కొబ్బరికాయలు అమ్మారంటే, వాడు గుళ్ళో ఉద్యోగం చేశాడంటే, ఆ గుళ్ళో ఉండే దైవాన్ని నమ్మకుండా వాడు డిక్లేర్ చేసినట్టే. ఏమని? వాళ్ళ దేవుడు చవట దద్దమ్మ, ఇది కూడు కూడా పెట్టలేని పోరం పోకని వాడే ఒప్పుకున్నట్టు. వాడు నమ్మిన దేవుడు పవర్ఫుల్ అయితే వాడి కూడు పెట్టాలి కదా. మన గుడి ముందు ఆడి పూలు ఎందుకు అమ్ముకోవాలి? మన గుడి ముందు ఆడి కొబ్బరికాయలు ఎందుకు అమ్ముకోవాలి? ఒకవేళ అమ్మాడు అనుకో, నువ్వు ఎందుకు కొనాలి? 10 ఏళ్ళు కూడా ఉండేవాడు ఎవడో బాలపంది. వాడు 10 ఏళ్ళు లేని బాలపంది గాడు పూలు తీసుకుని నోటి నిండా నీళ్లు పోసి దేని మీద? పూల మీద. నువ్వు ఆ పూలు తెచ్చి దేవుడికి వేస్తావు. పుణ్యం వద్దా పాపం వద్దా? కాబట్టి కొనేటప్పుడు హిందీ వచ్చా మీకు? హిందీలో దేకో అంటే తెలుసా? దేకో అంటే చూడు అని. హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి. తెలుగులో దేకండి తెలుసా? అర్థమైందా? కాబట్టి కొనేటప్పుడు చూసి కొనాలి. ఒకవేళ హిందువులే లేరు, మీరు దేవుడికి పూలు పెట్టకండి. అక్కర్లేదు, పెట్టకండి. మీ మేడ మీద మీ ఇంట్లో 4 పూల కుండీలు వేసుకుని, ఏ గులాబీలో వేసుకుని ఆ పూలు ఒకటో రెండో పెట్టండి. అంతేగాని మన ధర్మాన్ని మన దైవాన్ని దూషించే దరిద్రుల దగ్గర మాత్రం కొనకండి, తినకండి. ప్రతిజ్ఞ చేయండి, ఆ ప్రతిజ్ఞ కట్టుబడండి. చేయబట్టలే. ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవభూమిలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి. ఇదొక్కటి మీరు ఫాలో అవ్వండి.